కొంతమందికి ఏంటంటే బైక్ రైడ్ చేసి పెట్టక్క అలా అని అంటారు, అందుకే డ్రైవింగ్ చేసిన అందులో పెడతా, ఓకేనా? ఎలా డ్రైవింగ్ చేసినో కామెంట్ చేయండి.
يه اي والله ها فليب دوس عندي خوش فصلة يا أخي، تفوز تفوز والله خوش رقصة يا أخي، دوس دوس عندي.
Hi guys, welcome to our channel Vaishamma. ఈరోజు వీడియో ఏంటి అనుకుంటుర్రా? తమిళ యూత్ మీకు అర్థమైపోయి ఉంటుంది. కోరుట్లలో జాతర ఉంది. ఏ జాతర అంటే అలమాయి గుట్ట అంటారు, తెలిసి ఉంటుంది కొంతమందికి. కోరుట్లలో అలమాయి గుట్ట అని అంటారు.
చిన్న కాలు
అలమాయి గుట్టల అయ్యప్ప జాతర, అయ్యప్పనే అయ్యప్ప జాతర ఉంది.
అయ్యప్ప జాతర
నేనైతే ఒక నాలుగైదు సార్లు పోయినా గంతే. ఈయననేమో ఎప్పుడు పోతాడు సంవత్సరం సంవత్సరం, నేను నాలుగైదు సార్లనే పోయినా.
ప్రతి సంవత్సరం సంవత్సరం పోతుండే, ఈసారి అయితే చిట్టుకొని పోతున్నా.
పోయినసారి పోలేను, పోయినసారి కాక పోయినసారి పోయినా. ఏ మళ్ళీ ఇప్పుడు పెళ్ళైనాక మేమిద్దరం కలిసి పోతున్నాం. శారీ కట్టుకోలే అనుకోకుర్రి, శారీ కట్టుకోబుద్ధి కాలేదు. అట్లానే శారీస్ ఏమి ఎక్కువ కొనుక్కోలే నేను, అన్నీ కట్టినవి ఉన్నాయి. ఇక కొత్తది వేసుకొని పోతా అని ఒక ఇది వేసుకున్నాయా. ఇప్పుడైతే ఆడికి పోతాం, ఆడికి పోయినాక వీడియో పెడతా. మా వాళ్ళు కూడా వచ్చిర్రంట, ఎవరెవరో నాకు కూడా తెలియదు. ఇప్పుడైతే ఆడికి పోతాం, ఆడికి పోయినాక వీడియో పెడతా, ఎట్లా జరుగుతుంది ఏం కథ అనేది మీకు కూడా చూపెడతా. బాయ్.
ఇప్పుడైతే పువ్వులు తీసుకుంటుంది పూజకి గుడి దగ్గర.
గవర్నమెంట్ హాస్పిటల్ ఇప్పుడు పనిచేసేది ఇదే ఫస్ట్, ఇప్పుడు కాదు ఒకప్పుడు. అట్లా అంటే పంపిస్తారు. లేకపోతే వేములవాడ పోతున్నాం అంటే పంపించారు, లేకపోతే ఆనే పెడుతుంటివి బండి. మా చిన్న లేరు వాళ్ళుగా.
పైనకైతే వెళ్ళాలి ఇప్పుడు. ఇప్పుడైతే ఏం తినలేము, తినకుండా ఎక్కుతున్నాము. సెంటా నాన్న ఏడు తీసుకో, వచ్చేటప్పుడు తీసుకుందాం సెంటు. అక్కడ పైన ఉంటాయి గుట్ట మీద, చాలామంది వచ్చారు ఇప్పుడైతే.
స్వాగతం. స్వామి శరణమయ్యప్ప. సాయిరామ్ గురుస్వామి ఎక్కడున్నా కానీ స్వామి రావాల్సిందిగా మనవి.
టెంపుల్ దగ్గరకు అయితే వచ్చేసినాము.
స్వామి శరణమయ్యప్ప.
పైన స్వామి ఉంటాడు, అయ్యప్ప స్వామి.
స్వామి
ఇగో ఇక్కడ నుంచి అయితే లైన్ బాగున్నది, ఇక్కడ నుంచి అక్కడ నుంచి బాగా.
స్వామి శరణమయ్యప్ప. ఒక వంద ఒక రూపాయి మధుశ్రీ గోవర్ధని కుటుంబ సభ్యులు స్వామివారికి సమర్పిస్తున్నారు.
ఆ పైనకి ఎక్కాలి, అటు బాగా లైన్ ఉన్నది.
స్వామి శరణమయ్యప్ప.
మరి ఎట్లా మరి
తోరుపాక సంపత్ గారు స్వామివారికి యాభై రూపాయలు కానుక సమర్పిస్తున్నారు.
ఇటు
స్వామి
అక్కడికి పోవాలా, అక్కడ మీద ఉన్నారు, అక్కడికి పోవాలా.
ఆ పైనకి వెళ్ళాలి ఇప్పుడైతే.
ఏం చేయలేమో ఏం అర్థమవుతలేదు. ఇవిడు ఎంతమంది ఉన్నారు ఇవిడు, లైన్ ఇంతమంది ఉన్నారు.
ఇగో ప్రతి సంవత్సరం
ఇది ఇంకా బయట, అది లోపలికి పోయే తోవ.
ఇది ఇది ప్రతి సంవత్సరం బాగా పెద్దగా అవుతుంది.
వాళ్ళైతే మొత్తం రెండు పేరు.
స్వామి శరణమయ్యప్ప.
డిసెంబర్ ఇరవై ఏడు డేట్ నాడే ఉంటుంది అయ్యప్ప జాతర, మంచిగా అవుతుంది.
నరసింహ గారు ఫోన్ పే ద్వారా రెండు వందల ఒక రూపాయి కానుక సమర్పించుకున్నారు. స్వామి శరణమయ్యప్ప.
అటు సైడ్ అటు సైడ్ అయితే భోజనాలు పెడతారు, ఇటు సైడ్ భోజనాలు పెడతారు అటు లోపల.
గురుభక్తి రవి స్వామివారికి.
మొత్తం
ఇప్పుడైతే జాతరకి వెళ్ళి ఇటు వచ్చినాము. టాటూ వేయించుకుంటా అంటుంది పిల్లి. పిల్లి అంటే బాగా ఇష్టము. ఇక పిల్లి వేయించుకుంటా వేయించుకుంటా అనుకుంటే
ఒకటి ఒకటి ఇది ఉంది స్టార్లు, ఒకటి ఇది, ఒకటి వైష్, ఇంకొకటి ఇక్కడ వేయించుకుంటా.
పిల్లి వేయించుకుంటాను.
పిల్లి నాకు ఇష్టం, పిల్లి పిల్లిలు అంటే బాగా ఇష్టం నాకు, అందుకే వేయించుకుంటున్నా. ఏది వేయించుకుంటున్నా అని మీదికైనాక నేనే పెడతా. ఇక్కడికి వచ్చినాం కోరుట్లాలు. ఇది జాతరలు వేయించుకుంటా అనుకున్నా, అది మంచిది కాదంట, అందుకే టాటో షాప్కి వచ్చిన. మీరు మీరే చూడు ఏది వేయించుకుంటున్నా.
ఇక్కడ ఈ బ్రో అయితే లేడు, బయటకు వెళ్ళిండట. ఒక టూ మినిట్స్లో వస్తా అని చెప్పిండు. టాటూ షాప్కి అయితే వచ్చేసినాము.
కాలే.
బ్లాక్లో బ్లాక్
లేదు లేదు, మొన్న ఇప్పుడు కూడా ఏమన్నా ఏం కాదు, క్లీన్ అవుతుంది. ఈయన దాంట్లోకి వెళ్ళి విత్డ్రాల్ చేసి ఆయన దాంట్లో డిపాజిట్ చేయరా. ఆ? రెండు లక్షలు ఏడు వెళ్తుంది రా నీకు? ఇరవై ఐదు వేలు రెండు లక్షలు వెళ్ళదు. ఇక్కడ రెండు లక్షలు తీసుకున్నావు కదా.
డమరుకం వచ్చింది.
ఉమ్, అది ఓకే.
ఇంతకుముందు మాట్లాడింది వాళ్ళు అలా
దాంట్లో
డమరుకం కింద ఓం
చెప్పిన కదా.
పదివేలు.
అదే
వస్తుంది.
డమరుకం వచ్చి వచ్చింది.
నాలుగు రుద్రాక్ష రుద్రాక్ష కూడా వచ్చింది.
నొత్తుందా? వస్తలే.
ఇదే ముఖ్యం అనుకున్నా.
నాలుగైదు టాటూలు వేపి నాలుగైదు టాటూలు వేయించుకున్నాక ఏడికి నొప్పి వస్తుంది.
త్రిశూలం బోను నాలుగు
పట్టి కాదు, ఒకటి లేదు.
ఆయన చూసిన తర్వాత పట్టు త్రిశూలం పైన వేసుకుని దాన్ని వేసుకుని
త్రిశూలం పైన కానీ పట్టి అదే
పైన వచ్చింది
పట్టి పట్టి రౌండ్ పట్టి.
ఫస్ట్.
అలా కదా.
హాయ్ గైస్, నైట్ పూట కోరుట్లలో నేను డ్రైవింగ్ చేస్తున్నా. ఒకసారి వీడియో తీస్తా క్లిప్పు, నేను డ్రైవింగ్ చేస్తా చూడండి.
ఇది పడు.
Let's go.
నాకు డ్రైవింగ్ వచ్చా రాదా అన్న అన్న వాళ్ళకే ఈ వీడియో, అందుకే తీసిన. డ్రైవింగ్ వచ్చా రాదా ఇప్పుడు అందరికి తెలుస్తుంది. నేను ఇప్పుడు బైక్ రైడ్ చేసిన. నేను మంచిగా రొప్పినా రొప్పలేనా కామెంట్ చేయరి. నాకైతే పర్ఫెక్ట్ రొప్పచ్చు బైకు, అంటే నాకు రొప్పచ్చు అని నేను అలా పెడతా అంటున్నా. కొంతమందికి ఏంటంటే బైక్ రైడ్ చేసి పెట్టక్క అలా అని అంటారు, అందుకే డ్రైవింగ్ చేసిన అందులో పెడతా. ఓకేనా? ఎలా డ్రైవింగ్ చేసినో కామెంట్ చేయండి. మేము ఇంటికి పోయి మళ్ళా డ్రెస్ చేంజ్ చేసుకొని మళ్ళీ వచ్చినాం. జాతర ఇంకా నడుస్తుంది. అక్కడ అక్కడ డీజే పెట్టిర్రు, డీజే దేవుణ్ణి ఊరేగింపు చేస్తుర్రు కా చేసిర్రు, అక్కడ ఉంది ఊరేగింపు చేస్తుర్రు దేవుణ్ణి. జాతరలో ఈసారి తిరగలే మేమైతే, ఈసారి జాతరలో తిరగలేము. ఊరేగింపు చేస్తుర్రు, వెనక దేవుడు ఉంది.
అయితే వెళ్తాము, అక్కడ మైసూరుని కలుస్తాము.
బాగా మంది ఉన్నారు. ఆ చూడు ఎంత మంది ఉన్నారు.
బాగుంది కానీ
అయ్యప్ప స్వామి అయితే వెనక వస్తుంది. ఇప్పుడు పైన మహిషాసురుని కాలుస్తారు, బాగా మంచిగా ఉంటుంది. డ్యాన్సులు కూడా వేస్తారు.
కాల్చిరు
ఇప్పుడైతే కాల్చలే, ఇప్పుడు కాలుస్తారు, కాల్చలే, టైంకి వచ్చిన
కాల్చలేరా? అయ్యో టైంకి వచ్చినాం మనం. అమ్మ ఇజ్జత్ పోతున్నా మరి, నేను ఇవ్వరు దాకా కాల్చిర్రు అనుకున్నా.
మంచిగా ఉంటుంది. పైన మస్తు కాలుస్తారు మొత్తం రా,
డీజే పెట్టిర్రు ముంగట, వెనక దేవుడు వస్తుండు. మేము అయిపోయే టైంకి వచ్చినాం. జాతర తీయలే, జాతర తిరుగుతాను అనుకున్నా, మళ్ళీ డ్రెస్ చేంజ్ చేసుకుని మళ్ళీ వచ్చినాం.
మంచిగా ఉంటుంది మొత్తం. రాకెట్లన్నీ మహిషాసురు కడుపులకు చొరగొడతారు ఇక.
అది చూడు ఎంతమంది ఉన్నారు ఇంకా. అసలు అలా పోరాదు పోరాదు, గంత మంది ఉంటారా చూడు. అలా నడస్తుంది అసలు, నడరాదు.
ఇంకా షాపింగ్ అయితే చేస్తున్నారు అందరు, మంచిగా ఏది ఏది కావాలంటే అది కొనుక్కుంటున్నారు.
అలా నడరాదు. గల్ల చూడు ఎంతమంది ఉన్నారు, బాగా మంది వచ్చారు.
పబ్లిక్ బాగా వచ్చారు ఇప్పుడైతే.
సగం మంది వేరు, పొద్దుగల బాగా మంది ఉండే. అందుకే మళ్ళీ మేము ఇంటికి పోయి డ్రెస్ చేంజ్ చేసుకుని వచ్చినాం.
ఇప్పుడు ఇలా అంతా ఎందుకుంటున్నారు అంటే నైటు మహిషాసురుని కాలుస్తారు, దానికోసమే ఇంతమంది. ఇక్కడైతే మహిషాసురుడు ఇక్కడనే ఉన్నాడు. ఇప్పుడు కాలుస్తారు, ఇంకొక ఇరవై నిమిషాలలో కాలుస్తారు. ఓ మంది పబ్లిక్ అయితే బాగా మంది వచ్చారు చూడడానికి, చాలా బాగుంటుంది.
ఓ మస్తు పెట్టిర్రు. నేను జాతర అనుకున్నా, జాతర కాదు ఇది, ఒక ఏది దసరా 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 నీళ్ళు చూడలేము మనం.
దసరా లెక్క అన్నట్టు ఇది.
దసరా కూడా ఇట్లా చూడలేము. ఇంతమంది వచ్చిర్రు. అట్లా ప- ఆయన కట్టాలి, ఆయన కట్టినప్పుడు కూడా దాని మీద పడతలేదండి.
అంటే
చెప్పు చెప్పు చెప్పే.
అయిపోయింది.
ఈ మహిషాసురుని కాల్చుడు అయితే మహిషాసురుడు కాల్చుడు అయితే అయిపోయింది.
అమ్మో ఒక్కొక్క రౌండ్ ఎట్లా వస్తుంది అమ్మ
మహిషాసురుడు తునాతునకలైండు.
మహిషాసురు దినము. మహిషాసురు కార్యక్రమం అయిపోయింది. ఇప్పుడు కిందికి పోయి సామాన్ అంతా కొనుక్కొని ఇంటికి పోదాం.
మహిషాసురుని అయితే కాల్చేసిర్రు. ఇక అయిపోయింది, ఇంటికి వెళ్తాం పై
ఇంటికి ఎందుకు పోతావు? సామాన్ కొనుక్కోదా?
సామాను అనుకుందాం పనుడు.
ఏమద్దు కానీ పని లడ్లు కొనుక్కొని పోదాం. మొత్తం ఎట్లా కాల్ చేసిర్రు. హాయ్ ఫ్రెండ్స్, మహిషాసురు
ఇక్కడైతే ఫుల్ బాసన్లు ఉన్నాయి. ఇక్కడ ఇది అన్నదానం చేస్తారు అన్నట్టు ఇక్కడ.
చేసిర్రు, అయిపోయింది.
ఇంతమంది
అన్నదానంకి ఇవన్నీ ఉపయోగపడ్డాయి. ఇంకా అటు సైడ్ ఇంకిన్ని ఉన్నాయి.
ఇంతమందికి అండి అంటి పెట్టిర్రు సాములు. ఎంతమంది వచ్చినా
మహిషాసురుడు కాల్చేసిర్రు. ఇక ఇంటికి వెళ్ళిపోదాం, అందరు పోతుర్రు. పా ఇంటికి పోదాం పా. మహిషాసురు కార్యక్రమం అయిపోయింది. ఇప్పుడు ఇంటి ఇంటికి కాదు, కింద ఏమన్నా కొనుక్కొని ఇంటికి పోతాం.
సామాను కొనుక్కుందాం.
ఈ వీడియో అయిపోయింది. ఆడ ఏమన్నా కొనుక్కునేది ఉంటే అది కూడా ఇలా యాడ్ చేస్తా, ఓకేనా?
అయ్యో ఏం కొనుక్కోవాలనో అలా ఆలోచించుకుంటా నడుస్తుంది. ఏం కొనుక్కోవాలనో అనేది అర్థమైతే లేదు వైశమ్మకి. ఇదైతే కొనుక్కుంది, తినేటి కొనుక్కుంది. ఏం కొనుక్కోదు దాదాపు, కొనుక్కుంటే కొనుక్కుంటుంది.
ఏమంటున్నావు?
ఏమైంది?
నైన్ కట్టుకుంటా.
పైసలు నైన్ కట్టుకుంటా అంటుంది.
ఆహా.
ఇక అసలు నేను నీకు ఇయ్యలే, నాకు ఇయ్యలే, మీరే నాకు కొనిస్తారు, నాకు సంబంధం లేదు. నేను పోతున్నా, మనం పోతా. వీళ్ళే కట్టుకుంటారు.
లైఫ్ లో ఫస్ట్ టైం వైష్ణవి ఎన్నడు కొనలే.
నేను కొనియలే, నేను కొనియలే, నువ్వే కట్టుకో.
ఇప్పుడు నువ్వు కట్టవా? అయ్యో, నువ్వు కడతా అంటే తీసుకున్నా.
నేను పోతున్నా.
ఘోరం ఇది.
ఆ?
నువ్వు కట్టవా ఇప్పుడు?
అట.
పైసలు అయితే ఏమైనా.
ఇది అయ్యప్ప స్వామి గుడి మొత్తం. ఇది ఇక్కడనే పొద్దున పొద్దున్న నుంచి పూజలు జరుగుతాయి ఇక్కడనే మధ్యాహ్నం వరకు. స్వాములందరూ ఇక్కడనే పూజలు చేసి మొత్తం దర్శనం చేసుకుంటారు. పైన కూడా టెంపుల్ ఉంటుంది, అక్కడ కూడా వెళ్ళొచ్చు. దీనిపైన ఉంది ఇది. సంవత్సరంలో ఒక్కసారి డిసెంబరు ఇరవై ఏడు డేట్ నాడే ఇక్కడ పెద్ద జరుగుతాయి అయ్య అయ్యప్ప స్వామి పూజ.